స్వాహ పరమశక్తి స్వాహ ఓం యా దేవి సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థితా స్వాహ పరమశక్తి స్వాహ పరమశక్తి స్వాహ ఓం యా దేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థితా స్వాహ పరమశక్తి స్వాహ పరమశక్తి స్వాహ. రాజేశ్వర చండీ పార్వదేవత ప్రసాద సిద్ధి ద్వారా సంకల్ప సిద్ధ్యర్థం సర్వసైనికానాం పుష్ట్యర్థం ఆయుర్వర్చో యశో బలాభివృద్ధ్యర్థం భారతదేశ దిగ్విజయ యాత్ర దిగ్విజయ సిద్ధ్యర్థం.
నమో బాహుభ్యాం తవ తన్వనే తే తన్వనాహేతరస్వాం వృణక్తు విశ్వతః యైషు విశ్వవారే అస్మన్నిధేయతాం శ్రేయస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
మేధా సావిత్రి విజయా జయా దేవసేనా తదా స్వాహ.
సావిత్రి విజయా జయ దేవసేనా తదా స్వాహ మాతరో లోకమాతర స్వాతిష్ఠీరాత్మ కులదేవత బ్రాహ్మీ మాహేశ్వరీ చైవ వారాహీ చైవ తేంద్రాణి చాముండా దుఃఖమాతరః గౌరీ మహాసజ దేవదే సావిత్రి అష్టాపది
ధృతి పుష్టి స్వధా విస్థిరాత్మ కులదేవత బ్రాహ్మీ మాహేశ్వరీ దైవ కౌమారీ వైష్ణవి గౌరీ నమాసరాయ క్షత్రే సరస్వతి సావిత్రి అష్టాపి నవపది షోడశీ సహస్ర పరమేభ్యో వన్న మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి బాలాత్రిపుర సుందరి రాజరాజేశ్వరీ దేవి దేవతాభ్యో నమః.
చరాపరమే వ్యామన్న
సర్వోపచార పూజ పరికల్పయామి. సమ్రాయం చ విరాజం చ శ్రీరాజనో ప్రియాముఖే ప్రజామాసంతజామజమానో హిరంతే జాతవేదో
శ్రీరాజనో గృహే లక్ష్మీరాక్షస్తయాం ధైర్య మానం చేర్జాతవేదో గామత్వం పురుషం జగత
సన్మంగళాని భవంతు.
సన్మంగళాని భవంతు మే కవిం కవీనామవస్తవస్తమో ఇష్టరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణవన్నోతిభిస్సేదశాసనో.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన సుముఖాయ నమః.
ఏకదంతాయ నమః.
కపిలాయ నమః.
ఓం గజకర్ణికాయ నమః.
లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
విఘ్నరాజాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ధూమకేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
బాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
శ్రీమన్మహాగణాధిపతయే నమః.
గణాధిపతయే నమః.
లంబోదర పీతాంబర మణిమణ మందార
పీతాంబర ఫణిఫణ మందార స్మరణే
స్మరణే శుండ్రే వ్యక్తే సందృష్టినైన దాసురామ సావడవారీశైన సందృష్టి నిర్వాణి రక్ష మాసురవర కదవర దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రే మాం స్మరణే మాత్రే మా కామాలాపురతి జయ దేవ జయ దేవ.
శుండే వక్రే సందత్రే నయన రావడవారీశైన సంకష్టి భావ మానిర్వాణి రక్షా మాసురవర మందార జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రే మాన్ స్మరణే మాత్రే మాన కామానాపురతే జయ దేవ జయ దేవ.
ఈరోజు మన భారత సైన్యం శత్రుదేశమైనటువంటి పాకిస్తాను ఉగ్రవాద సంస్థలపై వారు చేసినటువంటి అన్యాయాన్ని, మనకు పౌరులను ఏ విధంగా హింసించి చంపారో దానికి ప్రతీకార చర్యగా ఉగ్రవాద సంస్థలన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది భారతదేశం. దాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాను పరోక్షంగా ఈ పెంచి పోషిస్తున్నటువంటి ఆ పాకిస్తాన్ కూడా కవ్వింపు చర్యల్లో భాగంగా దాడులు పాల్పడుతుంది. దానికి ప్రతి దాడులుగా భారతదేశ సైన్యం కూడా ఎంతో వీరోచితంగా పోరాడి అద్భుతంగా మన దగ్గర ఉండేటువంటి యుద్ధ క్షిపణులతోటి వారు ఏ రకమైనటువంటి దాడినైనా కూడా ఎదుర్కొనేటువంటి సత్తా మన భారత సైన్యానికి ఉంది. అటువంటి సైన్యం అందరికి కూడా మన భారతదేశానికి ఏ రకమైన యుద్ధం, అటు జలాంతర యుద్ధం కావచ్చు, వాయు యుద్ధం కావచ్చు, భూతలపైన యుద్ధం కావచ్చు, ఈ ఏ రకమైనటువంటి యుద్ధంలో కూడా సమస్తం కూడా మనకు విజయం చేకూరాలని, శత్రువులందరూ కూడా తుదమిట్టించాలని, సైన్యాలందరూ కూడా చక్కగా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో ఈరోజు ఆ స్వామిని ప్రార్థించి స్వామివారికి అభిషేక పూజలు గావించడం జరిగింది. భారతదేశంలో ఏ ఒక్కరికి కూడా సమస్త ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలి, మన సైన్యం అంతా కూడా క్షేమంగా ఉండి ఎవ్వరికీ ఇబ్బంది కాకుండా దిగ్విజయాన్ని మాకు చేకూరాలని చెప్పి ఆ స్వామివారిని ప్రార్థించి ఈరోజు అభిషేక పూజలు గావించడం జరిగింది. స్వస్తి.